కాసేపట్లో ఇచ్చిన హామీలు అమలు చేయాలంటూ ఆర్టీసీ జేఏసీ ఆధ్వర్యంలో కార్మిక సంఘాలు ప్రభుత్వానికి సమ్మె నోటీసు ఇవ్వనున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సమ్మె నోటీస్ ఇచ్చేందుకు జేఏసీ నేతలంతా కూడా లోపలికి వెళ్తున్నటువంటి దృశ్యాలు అయితే మనకు కనబడుతున్నాయి. వాళ్ళని అడిగి తెలుస్తున్నాం. సార్, మిమ్మల్ని ఎంతమందిని లోపలికి ఆహ్వానించారు? మీరు ఏ ఏ డిమాండ్లతో లోపలికి వెళ్తున్నారు?
జేఏసీ నాయకులను మాత్రమే లోపలికి ఆహ్వానించారు. మేము నోటీస్ ఇచ్చేసి బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెడతాం. మాకున్నటువంటి 21 డిమాండ్ల మీద మెమోరాండం ఇస్తా ఉన్నాం. 21 డిమాండ్లు పరిష్కారం అయ్యే వరకు ఈ సమ్మె జరుగుతుంది. ఇప్పుడే లోపలికి పోయి మరి ఇచ్చి రావడం జరుగుతుంది. లోపల ఎండీ ఉంటే ఎండీ కావచ్చు, ఈడీఏ ఉంటే ఏడీ యాజమాన్యానికి ఇచ్చేస్తాం. ఆ తర్వాత లేబర్ కమిషనర్కి ఇస్తాం. ఆ తర్వాత ట్రాన్స్పోర్ట్ మినిస్టర్కి కూడా మరి సమ్మె నోటీస్ ఇస్తాం. కాబట్టి ఇవాళ ఈ సమస్యలన్నీ ఏదైతే 21 సమస్యలు ఉన్నాయో గవర్నమెంట్ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పెట్టిన అంశాలను కానీ, ఆ తర్వాత బడ్జెట్లో 3,000 కోట్లు పెట్టాలని చెప్పి డిమాండ్ చెప్పినాం. కొత్త బస్సులు కొనాలని చెప్పినాం. ఏదైతే మరి ఈ ఎలక్ట్రిక్ బస్సులన్నీ కూడా ప్రభుత్వమే కొని ఇవ్వాలి. స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ తోటి స్టేట్ గవర్నమెంట్ ఒప్పందం చేసుకొని ఆ రాయితీలు ఆర్టీసీకి ఇప్పించుకొని ఇవ్వాలని చెప్పి జేఏసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రిక్రూట్మెంట్లు జరగాలి. ఏదైతే కన్సల్టెన్సీల పేరు మీద అవుట్సోర్సింగ్లో ఉన్న అధికారులందరినీ కూడా తీసేయాలి. రిటైర్డ్ అయిన అధికారులను కూడా టోటల్గా తొలగించాలి. పదోన్నతులు అన్ని కేటగిరీలో పదోన్నతులు ఇవ్వాలి. అట్లాగే అందరికి కూడా మరి రిటైర్డ్ అయిన వాళ్ళకి ఇవ్వాలి. మెయిన్గా ఏదైతే బ్రెడ్ విన్నర్ స్కీమ్లో ఉన్న వాళ్ళు 3 ఏళ్ళు కన్సల్టెంట్ పే ఇచ్చిండ్రు, అది కాదు అపాయింట్మెంట్ రెగ్యులర్ ఇచ్చి అంత న్యాయం చేయాలని, న్యాయం జరిగే వరకు ఈ పోరాటం ఆగదు ఆగదు అని చెప్పి ముందుకు తీసుకుపోవడానికి 41,000 మంది కార్మికులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వానికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఇమీడియట్గా చర్చల ద్వారా 45 రోజులు టైం ఉంటుంది. ఈ 45 రోజుల్లో మాకు ట్రేడ్ యూనియన్ విధానం ప్రకారం ఉంటుంది. కాబట్టి చర్చలకి ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావడానికి సిద్ధంగా ఉన్నాం. యాజమాన్యము ప్రభుత్వము కూడబలుక్కొని సమస్యల పరిష్కారం చేసే వరకు ఇది ఆగదు అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
సమ్మె నోటీస్ ఇచ్చేందుకు ఏ ఏ యూనియన్ నేతలు లోపలికి వెళ్ళారు? ఇప్పుడు
సమ్మె నోటీస్ ఇవ్వడానికి RTC Telangana Mazdoor union, employees union, national Mazdoor union, BKU, BKW, అట్లాగే కార్మిక పరిషత్తులంతా కూడా 6 సంఘాలుగా ఇస్తా ఉన్నాం. మెజార్టీ సంఘాలతోటి మేము ఉన్నాం. తప్పకుండా కార్మికులంతా మాతోటే ఉన్నారు కాబట్టి తప్పకుండా సమ్మె అనేది ఆర్టీసీలో జరుగుతుంది. ఇది ఆపుకునే బాధ్యత ప్రభుత్వానికి.
సార్, భారీగా పోలీసులను అయితే ఇక్కడ మోహరించారు, కనీసం మిమ్మల్ని లోపలికి పంపించట్లేదు. దీని మీద మీరు ఏమంటారు?
అంటే ఇదేంటంటే గవర్నమెంట్ గత గవర్నమెంట్ చూసుకొని ఈ గవర్నమెంట్ కూడా అదే పాలసీ అదే విధానం నడుస్తుంది తప్పితే కానీ ఇలా కొత్త మార్పు రాలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ఒక పాత్ర ఉంటుంది, అధికారంలోకి వచ్చినా ఒక పాత్ర ఉంటుంది. రాష్ట్ర గవర్నమెంట్కు రేవంత్ రెడ్డి గారు ఎల్బీ స్టేడియంలో గతంలో ఇదే మీడియా సాక్షి చెప్తున్నా, తననే నాయకత్వంలో ఆర్టీసీకి ఏం హామీలు ఇచ్చిండో అదే హామీలు తప్పితే కానీ గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. ఇక్కడ ఓవర్ చేస్తున్నారు వీళ్ళు. ఇక ఇక్కడ పోలీసు వాళ్ళు చాలా ఓవర్ చేస్తున్నారు. ఆర్టీసీ కార్మికుడు ఏమైనా ఉగ్రవాదులమ్మా, లేకపోతే అదే లోపలికి పోవడానికి కూడా అనుమతి ఇవ్వట్లేదు. అరే ఇంత సంస్థలో ఈ 30 సంవత్సరాల నుంచి దాదాపుగా సీనియర్ చేసి వచ్చిన వాళ్ళం ఉన్నాం. ఈరోజు నేనేమన్నా అంటే గవర్నమెంట్కు చిత్తశుద్ధి ఉంటే మీరే ప్రగతి భవన్కు కంచాలు తీసేసి మా ప్రజలు అందరూ కూడా ప్రజలకు మేము మమ్ముకంగా ఉంటాము, ప్రజల స్నేహితం అన్నటువంటి గవర్నమెంట్ ఈరోజు మరి ఎందుకు పోలీసులను ఇంతమంది వందల మంది పోలీసులను తీసుకొచ్చి ప్రగతి భవన్ లేక బస్ భవన్ చేస్తున్నారు? ఇది కరెక్ట్ పద్ధతి కాదని నేను ప్రతిపక్షంలో ఉన్నటువంటి గతంలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు చెప్తున్నాను.
ఓకే, మీ కార్మికులు కావచ్చు, ఉద్యోగుల మీద కావచ్చు, పని భారం ఒత్తిడి భారీగా ఉందంటారు. అసలు ఇంతకు ఎటువంటి ఒత్తిడి ఉంది మీ దగ్గర?
ఇప్పుడు ఎటువంటి ఒత్తిడి ఉంది అంటే ఉదాహరణకు చెప్తున్నా, ఈరోజు కనీసము సార్ మాకు మా ఫ్యామిలీలో ఎవరికొకరికి ఒక చిన్న హాస్పిటల్కి పోవాలంటే కూడా లీవులు ఇవ్వలేని పరిస్థితి. రెండో విషయం ఏంటంటే గట్టిగా అడిగితే వాళ్ళ మీద రిపోర్ట్ పెట్టడం ఒకటి, రిపోర్ట్ పెట్టి వాళ్ళని రిపోర్ట్ ట్రాన్స్ఫర్ చేయడం ఒకటి. రెండో విషయం ఏంటంటే గతంలో ఉన్న ఇక్కడ అధికారి ఉన్నటువంటి ఎండి గారి నాయకత్వం ఏంటంటే అక్కడ రోడ్డు మీద ఏది జరిగినా కూడా స్పెషల్గా ఎంక్వైరీ చేసి ఆ డ్రైవర్లను ఇంటికి ఒక ముందే కూడా డైరెక్ట్ సస్పెండ్ ఎంక్వైరీ లేకుండా, అటువంటి దారుణమైన పరిస్థితి ఉంది. కాబట్టి వర్కర్లు అందరూ చాలా భయానికి గురవుతున్నారు. కాబట్టి అణచివేత అనేది ఫ్రీడమ్ రావాలి వర్కర్కు. ఎట్లా ఫ్రీడమ్ రావాలంటే అడిగే అధికారము ఒక కార్మికునికి రావాలి. అదే రోజు ఈ గవర్నమెంట్ వర్కర్లకు స్వేచ్ఛ చేసినారు తప్పితే కానీ అణచివేత ధోరణి తీసేసి ఈరోజు మేము వాస్తవాన్ని కూడా ఒక వర్కర్ అడగడానికి ఆర్థికంగా గవర్నమెంట్కి ఏం లేదు. ఇప్పుడు దాదాపు ఏదైతే మహిళలకు ఓవర్లోడ్ పడుతుంది, మీరు చూస్తున్నారు, మీరే 80% ఓవర్ వస్తుంది అంటున్నారు. ఒక బస్సులో మార్నింగ్ మీరు చూడండి 9 గంటలకు 8 గంటలకు చూడండి 100-120 మంది ఎక్కుతున్నారు. మరి ఆ ఓవర్లోడ్ ఎవరు చేస్తున్నారు? ఈరోజు మేము కష్టపడి పనిచేస్తున్నాం కాబట్టి సమస్యను మునుకుందాం. 1100 కోట్లు మహాలక్ష్మి కూడా గవర్నమెంట్ డ్యూలో పెట్టుకున్నది, మా ఇన్ టైం రావట్లేదు.
రైట్, ఇది మొత్తానికైతే 6 కార్మిక నేతల యూనియన్ నాయకుల యూనియన్లను అయితే లోపలికి పంపించారు. వాళ్ళంతా కూడా తమ సమస్యల్ని అంటే దాదాపు ఒక 21 డిమాండ్లను వాళ్ళు ప్రధానంగా మేనిఫెస్టో వాళ్ళు ఈ సమ్మె నోటీసులో ఇచ్చినట్లు కూడా చెప్తున్నారు. మనకు మన దగ్గర ఉన్నటువంటి సమ్మె నోటీస్ ఒకసారి చూస్తే ఇక్కడ దాదాపు 21 వీళ్ళ డిమాండ్లు కూడా కనబడుతున్నాయి. ప్రధానంగా అయితే ఆర్టీసీ ఉద్యోగులకు ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయాలి, ఆర్థికపరమైన అంశాలను అమలు చేస్తూ ప్రస్తుత సౌకర్యాలను కొనసాగిస్తూ ప్రభుత్వంలో విలీనం చేయాలి. ఇది అంటే ఆర్టీసీ కార్మికులను కావచ్చు, ఉద్యోగులను కావచ్చు ప్రభుత్వంలో విలీనం చేయాలనేది వీళ్ళు ప్రధాన డిమాండ్గా చెప్తున్నారు. వీళ్ళంతా కూడా ఒక జేఏసీగా ఏర్పడి 6 ప్రధాన యూనియన్లన్నీ కలిపి కూడా జేఏసీగా ఏర్పడి అందులో ముఖ్యమైనటువంటి ఎంప్లాయీస్ యూనియన్ ఉంది, తెలంగాణ మజ్దూర్ యూనియన్ కూడా ఉంది. వీళ్ళంతా కూడా లోపలికి వెళ్ళి వాళ్ళ డిమాండ్లను ప్రస్తుతం అయితే ఆర్టీసీ ఎండీ సజ్జనార్ లోపల లేరని కూడా చెప్తున్నారు. ఈడీ ఆపరేషన్స్ ఉన్నారు. ఆయనకు ఈ సమ్మె నోటీసుని ఇచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మీడియా ముఖంగా వాళ్ళ డిమాండ్లు ఏమున్నాయి, వాళ్ళు ఏం చేయబోతున్నారు అనేది కూడా చెప్పబోతున్నారు. ముఖ్యంగా సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత అయితే 45 రోజుల వరకు సమయం ఉంటుంది. అంటే సమ్మెకి వెళ్ళేందుకు 45 రోజుల సమయం ఉంటుంది. ఆ 45 రోజుల్లో కూడా యాజమాన్యం ఎవరైతే కార్మిక నేతలు కావచ్చు, కార్మికులు కావచ్చు, వాళ్ళందరినీ పిలిచి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డిమాండ్లను ఏవో కొన్ని పరిష్కరించే విధంగా కృషి చేస్తే మాత్రం సమ్మె నోటీసుని వెనక్కి తీసుకుంటామని కూడా కార్మిక నేతలు చెప్తున్నారు. మొత్తానికైతే 45 రోజుల వరకు అయితే ఉంది. ఈ లోపల ఏం జరుగుతుందో చూద్దామని కూడా ఈ కార్మిక నేతలు అయితే చెప్తున్నారు. మొత్తానికి లోపలికైతే వెళ్ళారు. సమ్మె నోటీసుని అయితే ఇక ఇచ్చినట్లే మనం చెప్పుకోవచ్చు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకు అక్కడ లోపల యాజమాన్యం నుంచి ఎటువంటి సమాధానం వచ్చిందనేది ఆ కార్మిక నేతలు అయితే చెప్తారు. ఇవి ఇక్కడ తాజా పరిస్థితులు. Over to you.